హలో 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 అమ్మా వినిపిస్తుందా నా మాట మీకు వినిపిస్తాను దౌలండి రాంగ్ నెంబర్ ఇది రాంగ్ నెంబర్ కాదమ్మా మీరు ఓలేటి లక్ష్మి గారేనా ఓలేటి లక్ష్మి గారేనా మాట్లాడేది కేస్తాం లక్ష్మేచ్ వచ్చి అలాగే మేడం హలో హలో అమ్మా వినిపిస్తుందా ఎవరు నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ నిదా ఎవరండి మీరు అసలు అర్థం కావట్లేదే నాకు ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో ఫోన్ సౌండ్ పెంచుకో నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ కోవిడ్ అయితే హెల్త్ ఇన్స్పెక్టర్ ని మీకు ఉంది ఒంట్లో ఇప్పుడు నీ ఒంట్లో ఎట్లుందమ్మా చివుడు ఉందా ఏంటమ్మా నీకు ఎట్లా ఉంది బాగుందండి నీకు పాజిటివ్ అయింది కోవిడ్ పాజిటివ్ అయింది కరోనా పాజిటివ్ అయింది ఎక్కడ ఉన్నారు ఇప్పుడు హలో ఎందుకు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారు మాట్లాడుతుంటే మీరు కలెక్టర్ మాట్లాడేసార్లు క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నానని చెప్పండి దాపకోళ్ళు వస్తున్నారండి ఒకళ్ళు సవ్యంగా మాట్లాడండి హలో वर मी दोनपर्य मी रड तयार